హలో అండి, welcome to my channel Sikkol SuryaVeda. ఈరోజు నేను కాలీఫ్లవర్తో gobi manchurian చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. రెస్టారెంట్లో తింటే ఎంత టేస్టీగా ఉంటుందో అంతే టేస్టీగా ఉంది. ఈజీగా సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఎలా చేశానా ఏంటనేది చూసేద్దాం రండి. అలాగే ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దే. ముందుగా కాలీఫ్లవర్ని నీట్గా ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. పురుగులు ఏమన్నా ఉన్నా చూసుకొని శుభ్రం చేసుకొని కొంచెం పెద్ద ముక్కలుగానే కట్ చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా వేడి నీళ్ళు పెట్టుకొని అందులో ఉడికించుకోవాలండి. మొత్తం ఉడికించకూడదు, ఎందుకంటే తొందరగా ఉడికిపోతుంది కాబట్టి ఒక 50% ఉడికితే సరిపోతుంది. చూసుకుంటే చాలు. గోబీ అనేది ఇలా ఉడకాలి. ఇవి చల్లని నీటిలో వేసుకొని తర్వాత వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ చేసేసి మళ్ళీ ఒక బౌల్లో వేసుకొని అందులో ఒక 2 స్పూన్లు కార్న్ ఫ్లోరు, అలాగే 2 స్పూన్ల మైదా పిండి కూడా వేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని మొత్తం అంతా కూడా వాటర్ ఏమీ వేయకుండా ఇలాగా ముక్కలకి పట్టేలాగా పిండి అంతా కోటింగ్ లాగా చేసుకోవాలి. ముక్కలకి అంతటికి ఇలా పిండిని కోటింగ్ పట్టించాలి. మొత్తం అంతా ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా ఇలా నీళ్లు చిలకరించుకొని మొత్తం అంతా కూడా ఒకసారి ఇలా కలుపుకుంటే ముక్కలకు అనేది పిండి అంతా కూడా నీట్గా పడుతుంది. ఇప్పుడు ఆయిల్ పెట్టుకోవాలి డీప్ ఫ్రై కోసం. ఆయిల్ కొద్దిగా వేడెక్కిన తర్వాత ఒక్కొక్క ముక్కను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ముక్కలు క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో కలరు కారం ఏమీ యాడ్ చేయలేదు కాబట్టి ముక్కలు అనేవి తెల్లగానే కనిపిస్తాయి. చూసారా, ముక్క అనేది ఇలా ఫ్రై అవ్వాలి. కొంచెం కలర్ వచ్చింది కదా, ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు పక్కన పెట్టుకున్న తర్వాత ప్యాన్ పెట్టుకుని ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో చాప్ చేసిన వెల్లుల్లి ముక్కలు అలాగే అల్లం ముక్కలు కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేశాక ఇందులోనే కొద్దిగా పచ్చిమిర్చి ముక్కలు ఒక 2 పచ్చిమిర్చిల ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఒక ఉల్లిపాయని ఇలాగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలి. ఇందులో క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత క్యాప్సికమ్ మరీ ఎక్కువగా ఉడకనవసరం లేదు. ఇందులో రెడ్ చిల్లీ సాసు, అలాగే టమాటా సాసు, గ్రీన్ చిల్లీ సాసు, అలాగే సోయా సాసు కూడా వేసుకొని కొద్దిగా కలుపుకోవాలి. సాసుల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి చూసుకొని ఉప్పు సరిపోకపోతే అడ్జస్ట్ చేసుకొని కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసాక మొత్తం అంతా కూడా ఇలా ఒకసారి కలుపుకొని ఇప్పుడు టేస్ట్ చేసుకొని ఉప్పు సరిపోకపోతే కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఇందులో కొద్దిగా వెనిగర్ కూడా వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇందులో 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్లో కొద్దిగా వాటర్ వేసి కలుపుకొని ఆ వాటర్ ఇందులో వేసుకుంటే చూసారా, ఇలాగా కొంచెం థిక్గా ఫామ్ అవుతుంది కదా. ఇవి కొద్దిగా ఉడికిన తర్వాత మిరియాల పొడి కూడా 1 స్పూన్ వేసుకోవాలి. మిరియాల పొడి వేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇప్పుడు ఫ్రై చేసుకున్న గోబీ కూడా వేసుకొని ఒకసారి అంతా కూడా ఇలా కలుపుకోవాలి. మొత్తం అంతా ఇలా కలుపుకొని ఇలా ముక్కల్ని టాస్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే gobi manchurian అయితే రెడీ అయిపోతుందండి. రెస్టారెంట్లో మనం తింటే ఎంత టేస్టీగా ఉంటుందో అంత టేస్టీగానే ఉంటాయి. ఇంట్లోనే ఈజీగా కూడా చేసుకోవచ్చు. చివరిగా దీనిపైన కొత్తిమీర అలాగే కొంచెం స్ప్రింగ్ ఆనియన్ ఉంటే వేసుకుంటే సరిపోతుంది. మీకు కూడా నచ్చితే ఇలా ఒకసారి ట్రై చేసేయండి. Thank you for watching.